Welcome to TJ 9 news. Pattipadu Yeleswaram మండలం పరిమి తడకాలో స్థానిక నాయకుడు ఆధ్వర్యంలో విచ్చలవిడిగా అడవి సంపదను తరలిస్తున్న స్థానిక స్మగ్లర్లు. టీజే న్యూస్ పత్తిపాడు. పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు అడవి శాఖ, పర్యావరణ శాఖ మంత్రిగా ఉండగా రెవెన్యూ కొండపై కనుమరుగవుతున్న కోట్ల రూపాయల విలువ వృక్ష సంపద వారితో కుమ్మక్కై పట్టించుకొని రెవెన్యూ అధికారులు ప్రాణానికి తెగించి అడ్డుకున్న ఫారెస్ట్ రేంజ్ అధికారి ఉషారాణి. ఫారెస్ట్ అధికారులు రాత్రి పట్టుకున్న కలప వ్యాను మర్రివీడు గ్రామానికి చెందిన సకిరెడ్డి సువరాజు బుజ్జి అనే వ్యక్తి గత 5 సంవత్సరాల నుండి వారంలో రెండుసార్లు ఫారెస్ట్ కొండను నరికి వేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కలపను రాజమండ్రి పేపర్ మిల్లుకు తరలిస్తున్నాడు అని గ్రామస్తుల ఆరోపణ.